నా పేరు మమత అండి. నేను భవానీ నగర్ నుంచి వచ్చిన ఇక్కడికి. నేను మా అమ్మ నేను మా అమ్మ వాళ్ళు నేను అందరం కలిసి ముప్పై ఏళ్ళ నుంచి అక్కడే ఉన్నాం. నేను పుట్టింది ఇక్కడే. అక్కడ ఎప్పుడు ప్రభుత్వం మూసి మొత్తం క్లీన్ చేయాలని చెప్పారు. ఇప్పుడు అక్కడికంటే ఇక్కడ బాగుంది. కానీ అక్కడ ఎప్పుడూ బాధ, ఏదో వర్షాలు వర్షాలు పడ్డప్పుడు చాలా ఇబ్బంది ఉండేది. ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవాళ్ళము. అలాంటి పరిస్థితి లేకుండా రేవంత్ రెడ్డి గారు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారు మాకు. అట్లనే ఏదో ఒక బాధతోటి ఉండేవాళ్ళు. ఇప్పుడు నా మా నాకు త్రీ ఇయర్స్ బాబు. అలాంటి నా కొడుకుకు నాలాంటి ఇబ్బంది రాకుండా చేశారు. వర్షాకాలం వస్తే ఇండ్లకు నీళ్ళు వచ్చేటివి, ఎప్పుడు ఎట్లా ఉండేది అనేది తెలియకపోయేది. అసలు చాలా ఇబ్బందికరంగా ఉండేది. పాములు రావడం కానీ, షిఫ్ట్ అయినప్పుడు వాళ్ళే వెహికల్ పెట్టి అన్ని షిఫ్ట్ చేశారు వాళ్ళే. ఇక్కడ చాలా బాగుంది సార్, ఏ ఇబ్బంది లేదు. ఇన్ని రోజులు మేము పుట్టి పెరిగిన కాంచెలు ఏదో బాధతోటి అక్కడ ఉండేవాళ్ళం. అన్ని సవలతులు అన్ని బాగున్నాయి, ఏ ఇబ్బంది లేదు. లైట్ కానీ లిఫ్ట్ కానీ ఏ ఇబ్బంది లేదు, వాటర్ ప్రాబ్లం కానీ ఏది లేదు. అక్కడికంటే ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ మాకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాం. ఇలా డబుల్ బెడ్రూమ్ ఇచ్చినందుకు పేదవాళ్ళకి సొంత ఇల్లు అనే కల నెరవేర్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు.